హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి Annadata Sukhibhava పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మనకు డేట్ని ఫిక్స్ చేస్తూ గుడ్ న్యూస్ని ప్రకటించింది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీకు ఒక స్మాల్ ట్విస్ట్ అయితే గవర్నమెంట్ నుంచి రావడం జరిగిందండి. సో ఈసారి Annadata Sukhibhava రెండో విడత కింద దాదాపు ముప్పై ఎనిమిది మంది ముప్పై ఎనిమిది లక్షల మంది ఈ యొక్క అన్నదాత మరియు పిఎం కిసాన్ ఈ రెండు పథకాలకు సంబంధించి ముప్పై ఎనిమిది లక్షల మంది రైతులను అనర్హులుగా గుర్తించి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు హోల్డ్లో పెట్టేశాయి. సో కాబట్టి ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండు కొత్త రూల్స్ని కూడా రిలీజ్ చేశారు. ఈ రెండు కొత్త రూల్స్ వల్లే ముప్పై ఎనిమిది లక్షల మంది ఈసారి ఈ యొక్క Annadata Sukhibhava మరియు పిఎం కిసాన్ డబ్బులు అయితే పొందుకోకుండా అనర్హులైతే అయిపోయారు. సో కాబట్టి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళు అనర్హత అవ్వకూడదు అనుకుంటే దయచేసి వెంటనే ఈ వీడియోని మీరు వాళ్ళకైతే షేర్ చేయండి. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, స్కిప్ చేయొద్దు. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కొత్త రూల్స్ అనమాట అవి. ఈ పథకానికి సంబంధించి మీరు మిస్ అయితే మాత్రం, అంటే ఈ వీడియోలు మీరు కంప్లీట్గా చూడకుండా మిస్ అయిపోతే నెక్స్ట్ డబ్బులు రిలీజ్ చేసినప్పుడు ఇంకా మీరు డబ్బులు పడకుండా ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి నేను రిక్వెస్ట్గా చెప్తున్నాను, దయచేసి మీరు స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే చూసేయండి. అలాగే ఈ వీడియోని మీరు లైక్ చేసి షేర్ మాత్రం అందరికీ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే బాగా గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన టిప్ చేస్తే మీకు ఆటోమేటిక్గా గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే అందరికంటే ముందుగా మీ యొక్క ఫోన్కి అయితే వచ్చేస్తుంది. మీరు ఈజీగా బెనిఫిట్ అయితే అనుభవించవచ్చు. సో ఇక మనం వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే చూద్దాం. ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే Annadata Sukhibhava పథకాని కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తారు. ఈ విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా మనకు ఆరు వేల రూపాయలు తీసేస్తే రాష్ట్ర ప్రభుత్వం వాటా మాత్రం మనకు పద్నాలుగు వేల రూపాయలుగా ఉంటుంది. ఇందులో మనం విడివిడిగా కేటగిరీ వైజ్ చెప్తాను చూడండి. కేంద్ర ప్రభుత్వం ఏమో ఐదు ఎకరాల వరకు ల్యాండ్ కలిగిన వారికి మాత్రమే డబ్బులు ఇస్తుంది. ఐదు ఎకరాల కంటే పైన ఎంతమందికి ల్యాండ్ ఉన్నా కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇవ్వదు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం పది ఎకరాల వరకు మనకు మెట్ట మాగాణి రెండు కలిపి పది ఎకరాల వరకు ఉండొచ్చు. అందులో మనకు పది ఎకరాల కంటే పైన ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వదు, మిగిలిన వారికి డబ్బులు అయితే ఇస్తుందన్నమాట. అయితే ఇవి రెండు విషయాలు పక్కన పెట్టుకుంటే మనకు ఇంకొక విషయం చూసుకున్నట్లయితే బాగా గుర్తుపెట్టుకోండి, వ్యవసాయం చేసే వారికి మాత్రమే డబ్బులు రెండు పథకాలకు సంబంధించి వస్తాయి. సో వ్యవసాయేతర పనులకు మీరు వ్యవసాయ భూమిని కనుక వాడుకుంటే మీకు ఈ స్కీమ్ నుంచి డబ్బులు ఒక్క రూపాయి రాదు. అయితే కేంద్ర ప్రభుత్వం సొంత భూమి కలిగినటువంటి రైతులకు మాత్రమే డబ్బులు ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సొంత భూమితో పాటు కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తుంది. అయితే కౌలు రైతులు మాత్రం కౌలు రైతు కార్డుకి అప్లై చేసుకుని ఆ కార్డు తీసుకుని వెళ్ళి రైతు సేవా కేంద్రాలలో అప్లై చేసుకుంటేనే వారికి ఈ బెనిఫిట్ అయితే వస్తుంది. అయితే కౌలు రైతులు వచ్చేసి వాళ్ళు కౌలు రైతు కార్డు ఎక్కడ తీసుకోవాలి అంటే మీ యొక్క విఆర్ఓ గారిని కలవండి. ఎవరి భూమి అయితే మీరు సాగు చేస్తున్నారో వారికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు జెరాక్స్ మరియు భూమికి సంబంధించినటువంటి భూమి పట్టాదారు పాస్బుక్ జెరాక్స్, ఇవి రెండు తీసుకోండి. మీకు సంబంధించి బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు, ఇవి రెండు చాలు. మొత్తం నాలుగు డాక్యుమెంట్స్ తీసుకొని విఆర్ఓకి సబ్మిట్ చేయండి. సార్ నేను కౌలు రైతుని, ఇదిగో పలానా ఆయన పొలాన్ని నేను కౌలుకి చేస్తున్నాను, దయచేసి నాకు కౌలు రైతు కార్డుకి అయితే అప్లై చేయండి అని చెప్పి చెప్తే ఆటోమేటిక్గా మీకు కౌలు రైతుకి అయితే మీకు కార్డు కోసం అప్లై చేస్తారు. అనంతరం నేరుగా మీ ఖాతాలోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేసినప్పుడు రావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మన కౌలు రైతు కార్డులు కూడా అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసి అనంతరం వాళ్ళకి డబ్బులు కూడా ఇస్తుంది. అయితే ఈ పథకాలకు సంబంధించి అంటే ఇవి రెండు పథకాలు ఇప్పుడు మెర్జ్ అయిపోయాయి. సో రెండు కలిపి మనకు ఇరవై వేల రూపాయలు అయితే వస్తుంది. తొలి విడత కింద మనకు ఆగస్టులో అయితే మనకు రిలీజ్ చేశారనమాట. PM kisan samman nidhi Yojana పథకానికి సంబంధించి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తొలి విడత వచ్చేసి మనకు ఫిబ్రవరిలో కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. కానీ Annadata Sukhibhava మాత్రం ఆగస్టులో రెండో విడత విడుదల చేసినప్పుడు అప్పుడు మాత్రం మనకు డబ్బులు అయితే ఫస్ట్ విడత కింద రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. బాగా గుర్తుపెట్టుకోండి, కేంద్ర ప్రభుత్వం రెండో విడత విడుదల చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడత విడుదల చేసింది. సో ఇప్పుడు వచ్చేసి మనకు కేంద్ర ప్రభుత్వం లాస్ట్ అండ్ ఫైనల్ అంటే PM kisan samman nidhi Yojana ఇరవై ఒకటో విడత అనేది మనకు విడుదల చేస్తుంది. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రెండో విడత విడుదల చేస్తుంది. అయితే మనకు ఈ పథకాలకు సంబంధించి ఎలాగా మనకు ఫైండ్ అవుట్ చేస్తున్నారంటే బాగా గుర్తుపెట్టుకోండి, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు విడుదల చేస్తుందో రాష్ట్ర ప్రభుత్వం అప్పుడే మనకు డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి మనకు ఒక విడత డబ్బులు విడుదల చేసిన తర్వాత అనంతరం మనకు నెక్స్ట్ అమౌంట్ అనేది నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ మనకు రిలీజ్ చేయబోయే ముందుగా మనకు వెరిఫికేషన్ ప్రక్రియ అయితే జరుగుతుంది. ఆ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది అంటే రీవెరిఫికేషన్ ప్రక్రియ. ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియ అనేది ఏ విధంగా ఉండబోతుంది అంటే, సో మనకు ఏమైనా మళ్ళీ కొత్తగా భూములు కొన్నారా లేదా, ప్రభుత్వ ఉద్యోగం ఏమైనా వచ్చిందా, ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా కడుతున్నారా, వీళ్ళకి అసలు నిజంగా భూమి ఉందా లేదా, ఒకవేళ వీళ్ళ పేరు మీద భూమి ఉంటే ఆ భూమికి ఈకేవైసీ అయిందా లేదా, అంటే వెబ్ ల్యాండింగ్ అనమాట, వెబ్ ల్యాండింగ్ అయ్యిందా లేదా, వెబ్ ల్యాండింగ్ అయ్యి ఉంటే ఈ యొక్క భూమి అనేది వీళ్ళకి పేరు మీద ఎంత భూమి ఉంది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు ఐదు ఎకరాల కంటే ఎక్కువ ల్యాండ్ చూపించిందంటే మీరు పిఎం కిసాన్కి అనర్హులైపోతారు. అప్పుడు మీకు పద్నాలుగు వేలు మాత్రమే వస్తాయి.
సో రెండుటికి మీరు ఎలిజిబిలిటీ సాధిస్తేనే ఇరవై వేల రూపాయలు వస్తాయి. సో ఈ విధంగా అయితే మనకు ప్రతి ఒక్క అంశాల రీతిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పాయింట్స్ వైజ్ మనకు ఆ రీవెరిఫికేషన్ ప్రక్రియ అయితే ఉంటుంది. రీవెరిఫికేషన్ ప్రక్రియ అనంతరం అర్హుల లిస్ట్ అయితే విడుదల చేస్తారు. సో ఇక్కడ కాడికి మనకు చాలా చక్కగా ఉంది కదా. ఇప్పుడు అసలు విషయం ఏమిటంటే ఈ పథకం అనేది ఏదైతే PM kisan samman nidhi Yojana పథకం ఉందో కేంద్ర ప్రభుత్వంది పథకం అనేది లాంచ్ చేసినప్పుడు ఇరవై రెండు కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు రెండు వేల పంతొమ్మిదిలో పథకం లాంచ్ అయినప్పుడు విడుదల చేశారు. అనంతరం మనకు వన్ బై వన్ అంటే మనకు తెలిసిన విషయం ఏమిటంటే ప్రతి మూడు మనకు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున మనకైతే మూడు విడతల్లో సమాన వాయిదాలు రెండు వేల చొప్పున అయితే కేంద్ర ప్రభుత్వం డబ్బులు వేస్తుంది. సో ఈ విధంగా వేసుకుంటూ వచ్చేసరికి పదహారు పదిహేడు విడతకు వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, అరే ఎక్కువ మంది అనర్హులు ఉన్నట్టున్నారు, సో అనర్హులందరినీ కూడా మనం తొలగించాలంటే ఖచ్చితంగా ఏదైనా మంచి ఆలోచన చేసి ఒక రూల్ని ప్రవేశపెట్టాలని అప్పుడు ఆధార్ కార్డుకి ఈ యొక్క PM kisan samman nidhi Yojana పథకాన్ని ఏదైతే ఉందో దాన్ని ఈకేవైసీ చేసి చేయమని చెప్పి ఆర్డర్స్ పాస్ చేసింది. అప్పుడు ఎవరైతే రైతులు ఈకేవైసీ చేసుకున్నారో అటువంటి వారికి మాత్రమే డబ్బులు వచ్చాయి. సో కొంతమందికి పదిహేను పదహారు విడతల్లో ఈకేవైసీ లేకపోయినా వచ్చాయి, కానీ పద్దెనిమిది పంతొమ్మిది మాత్రం గట్టిగా పట్టారు, ఇరవై విడత కూడా గట్టిగా పట్టారు. ఈకేవైసీ లేకపోతే డబ్బులు అయితే వాళ్ళ ఖాతాల్లోకి వేయడం కుదరదని కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పేసి మరి వాళ్ళకైతే బెనిఫిట్ని అయితే ఆపేసింది. అయితే ఇప్పుడు ఇరవయో విడత ఎవరికైతే ఈకేవైసీ లేకుండా ఉండడం వల్ల డబ్బులు పడకుండా టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆగిపోయాయో వాళ్ళు ఈకేవైసీ కనుక చేసుకుంటే ఇరవై రెండో ఇరవై ఒకటో విడత అనేది మనకు విడుదల చేస్తారు కదా, ఆ డబ్బులు అనేది రెండు వేలతో పాటు ఇరవై విడత రెండు వేలు కూడా వాళ్ళకి వస్తే వస్తాయి. అంటే నాలుగు వేల రూపాయలు వాళ్ళకైతే బెనిఫిట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైతే బెనిఫిట్ అయితే ఉంటుంది. అయితే కేంద్ర ప్రభుత్వం అంతటితో మనకు కాకుండానే మనకు ఇంకొక అప్డేట్ని కూడా అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో అది ఎలాగంటే బాగా గుర్తుపెట్టుకోండి, కేంద్ర ప్రభుత్వం గతంలో ఒక కుటుంబంలో అంటే కుటుంబం అంటే ఒక రేషన్ కార్డు ఒక యూనిట్ అనమాట. ఆ యూనిట్లో రేషన్ కార్డులో ఉన్నటువంటి మెంబర్స్ అందరిలో కలిపి ఎవరైతే భూమి సొంత భూమి కలిగిన వారు ఉంటారో వాళ్ళలో వాళ్ళందరికీ కూడా ఇచ్చేది. అంటే ఒక రేషన్ కార్డులో భర్తకి భార్యకి ఇద్దరికి కూడా PM kisan samman nidhi Yojana డబ్బులు వచ్చేటివి. అంటే భార్య పేరు మీద భూమి ఉన్నా భర్త పేరు మీద భూమి ఉన్నా ఇద్దరికి వచ్చేటివి. కానీ ఇప్పుడు మనకు ప్రవేశపెట్టినటువంటి కొత్త రూల్ ఏంటంటే మనకు కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇక్కడి నుంచి రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తేల్చేసింది. అట్లా కుటుంబంలో కొంతమంది భర్త భార్య పిల్లలు సో వాళ్ళందరి పేర్ల మీద ల్యాండ్ అయితే పెట్టుకొని గవర్నమెంట్ నుంచి డబ్బులు తీసుకుంటారని చెప్పేసి, సో ఇదంతా ఫ్రాడ్ కిందకు వస్తుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసి వాళ్ళందరినీ ఇప్పుడు హోల్డ్ పెట్టేసింది. దాదాపు ముప్పై ఎనిమిది లక్షల మంది పేర్లు హోల్డ్లోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు మొత్తంగా ఈ PM kisan samman nidhi స్కీమ్కి సంబంధించి అర్హులు ఎంతమంది ఉన్నారు అంటే కోట్ల ఎనభై తొమ్మిది లక్షల మంది మాత్రమే ఇప్పుడైతే రైతులు అర్హత కలిగి ఉన్నారు. సో వీళ్ళల్లో కూడా ముప్పై ఎనిమిది లక్షల మంది ఇప్పుడు పోతే ఇంకా మనకు ఎంత భారీగా ఉంటుందో చూడండి. సో కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, కేంద్ర ప్రభుత్వం ఈ రూల్ని ఎందుకు తీసుకొచ్చింది అయ్యానంటే, కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే గతంలో అందరికీ అంటే ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురికి ల్యాండ్ ఉన్నా సరే వ్యవసాయం చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వడం బెటర్ అనుకున్నాము. కానీ ఏం జరుగుతుందంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఎవరైతే కొత్తగా భూములు కొనుగోలు చేశారో అటువంటి వారందరికి కూడా భూములు ఎవరైతే మార్చారో పేర్లు, వాళ్ళ యొక్క రికార్డ్స్ మార్చారో అటువంటి వారందరికీ కూడా ఈ పథకాన్ని నిలిపివేస్తున్నామని చెప్పేసి ఫస్ట్ ఆ రూల్ అయితే ప్రవేశపెట్టారు. అనంతరం మనకు ఈ ఫ్యామిలీ రూల్ కూడా ఇదే విధంగా వచ్చింది. ఎలాగంటే ఇప్పుడు ఒక ఒక రైతు ఉన్నారనుకోండి, ఆ రైతుకి మొత్తం పన్నెండు ఎకరాలు ఉందనుకోండి. ఐదు ఎకరాల కంటే ఎక్కువ ల్యాండ్ ఉంటే కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వదు. సో ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉంటే కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వదు కదా. మరి అలాంటప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరి లేదా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఏం చేస్తారంటే పన్నెండు ఎకరాలు కలిగిన వారు వాళ్ళ కొడుకు మీద ఒక నాలుగు ఎకరాలు, వాళ్ళ వైఫ్ మీద ఒక నాలుగు ఎకరాలు, ఆయన మీద ఒక నాలుగు ఎకరాలు, సో ఐదు ఎకరాల కంటే తక్కువ ల్యాండ్ ఉంది కాబట్టి సో ఇప్పుడు ముగ్గురికి స్కీమ్కి సంబంధించిన డబ్బులు వస్తాయి. సో ఈ విధంగా బెనిఫిట్స్ అయితే పొందుతున్నారని కేంద్ర ప్రభుత్వం దాన్ని పసిగట్టింది. సో ఇలాగ ఫ్రాడ్ చేస్తున్నారు కొంతమంది రైతులు, వాళ్ళ పేరు మీద కాకుండా వాళ్ళ ఇంటి వాళ్ళందరి పేర్ల మీద పెట్టుకొని ఈ విధంగా డబ్బులు తీసుకున్నారని కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఇస్తూ మిగతా వాళ్ళందరినీ హోల్డ్లో తోసేసింది. కావాలంటే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఉండి రైతులు తీసుకుంటూ డబ్బులు తీసుకుంటుంటారు కదా, వాళ్ళ యొక్క పేరు అనేది అర్హుల లిస్టులో ఉందో చెక్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళ పేర్లు అనేటివి మనకు హోల్డ్లోకి అయితే వెళ్ళిపోయాయి, ఇన్యాక్టివ్ అయితే అయిపోయింది అనమాట. పథకం నుంచి వాళ్ళు ఇనెలిజిబుల్ లిస్టులోకి అయితే వాళ్ళు తోసేస్తారనమాట. కుటుంబంలో ఒక్కరికి మాత్రమే అయితే మాత్రం డబ్బులు అయితే వస్తాయి. సో ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి రూల్ వల్ల దాదాపు ముప్పై ఎనిమిది లక్షల మందికి అయితే ఆగిపోయాయి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఏం చేస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ సేమ్ ఈ ఫిల్టరింగ్కి హెల్ప్ అయితే చేస్తుంది. ఎవరైతే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ యొక్క భూములు ఉన్నాయో వాళ్ళని మాత్రం నార్మల్గానే గుర్తించింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత భూములు మారాయో, పేర్లు మారాయో, రిజిస్ట్రేషన్స్ మారాయో ఇట్లాంటి వాటిని కూడా వెరిఫై చేసి ఒకే ఫ్యామిలీలో కనుక ఈ ఈ భూమి కనుక అటు ఇటు మారుంటే వాళ్ళనైతే అనర్హులుగా గుర్తిస్తున్నారనమాట. సో కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా వీడియోని అయితే మీరు షేర్ అయితే చేయండి. మనకు మరో రెండు రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పటికే మన యొక్క రాష్ట్రానికి పంపించినటువంటి కేంద్ర బృందం అంటే మనకు మోంతా తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఏ రేంజ్లో రాష్ట్రం పైన ప్రభావం చూపింది అనడానికి పంపించినటువంటి కేంద్ర బృందం వచ్చేసి ఇప్పుడు తిరుగు ప్రయాణం అయితే అయిపోయారనమాట. సో వాళ్ళ పంట ఎంత మేరకు నష్టపోయారు రైతులు, పంట ఎంత మేరకు నష్టం వాటిల్లింది, ఎంత శాతం అయితే నష్టపోయారు రైతులందరూ, ఎంతమంది రైతులు నష్టపోయారు, నష్టపరిహారం కోసం కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు మనకు త్వరలో ఈ యొక్క PM kisan samman nidhi Yojana ఇరవై ఒకటో విడత విడుదల చేస్తుంది. ఎందుకనంటే గతంలో కూడా మనకు ఏదైతే హర్యానా, పంజాబు, జమ్మూ కాశ్మీర్ ఈ రాష్ట్రాలు ఉన్నాయి, నాలుగు రాష్ట్రాలు, ఈ నాలుగు రాష్ట్రాల్లో కూడా ఇట్లాంటి ఫ్లడ్ అంటే మనకు వరదలు ఇట్లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళకి ఇరవై ఒకటో విడత అనేది ముందుగా విడుదల చేసేసింది కేంద్ర ప్రభుత్వం. సో సేమ్ అదేవిధంగా ఇప్పుడు మనకు కూడా మరో రెండు రోజుల్లో ఈ PM kisan samman nidhi Yojana డబ్బులు అయితే విడుదల చేస్తారు. అనంతరం అదే రోజున మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు కదా, ఆయన మనకు రెండో విడత కింద ఐదు వేల రూపాయలు అయితే విడుదల చేస్తారు. సో కొంతమందికి ఎవరికైతే ఇరవయో విడత పడలేదో పిఎం కిసాను, ఆ ఇరవయో విడత డబ్బులు ప్లస్ ఇరవై ఒకటో విడత డబ్బులు నాలుగు వేల రూపాయలు వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఇస్తుంది. తొమ్మిది వేల రూపాయలు కొంతమంది రైతులకు వస్తాయి. కొంతమంది రైతులకు ఏమొస్తుందంటే రెండు వేల రూపాయలు ఇరవై ఒకటో విడత వస్తుంది, ఇది వచ్చేసి మనకు ఐదు వేలు వస్తుంది. ఏడు వేల రూపాయలు అనేది కొంతమందికి వస్తుంది. ఎవరైతే కౌలు రైతులు ఉంటారో వాళ్ళకి కేవలం ఐదు వేల రూపాయలు మాత్రం వస్తుంది. కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వదు వాళ్ళకి. సో కాబట్టి ఐదు వేల రూపాయలు వస్తుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు మార్పులు చేర్పులు ఏవైనా సరే మనకు మరో రెండు మూడు రోజుల్లో డబ్బులు పడతాయి కాబట్టి మార్పులు చేర్పులు ఏవైనా సరే కనుక మనకు జరిగితే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియచేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే మాత్రం ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు కొత్త కొత్త రూల్స్ అనేది ప్రవేశపెట్టి అర్హుల్ని ఫిల్టర్ చేసి ఇళ్లల్లో ఎవరైనా అనర్హత వస్తే వాళ్ళని ఇమీడియట్లీ పథకం నుంచి తీసేయడానికే మనకి ఈ ఫిల్టరింగ్స్ అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి వస్తూ ఉంటాయి. ముఖ్యంగా రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ప్రభుత్వం నుంచి వస్తే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా మీరు ఆల్ పైన ట్యాప్ చేసినట్లయితే ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవచ్చు. ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా రైతులు ఉంటే వాళ్ళందరికీ షేర్ చేయండి. చాలామందికి ఈ విషయం తెలియకపోవడం వల్ల ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది తెలియకపోవడం, మళ్ళీ మనకు వచ్చేసి పథకానికి సంబంధించి ఈ క్రాప్లో నమోదు చేసుకోవడం, మనకు ఇంకొక విషయం ఏంటంటే రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోకపోవడం, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకి తెలియకుండా ఉండడం బట్టి ఈ పథకాలకు సంబంధించి బెనిఫిట్స్ అనేది మిస్ అయిపోతున్నారు. ఇవన్నీ కూడా నేను మీకు మరో వీడియోలో కూడా తెలియజేస్తాను ఖచ్చితంగా. సో అందాక మరి సెలవు. వీడియోని మీరు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.